మహర్షి దయానంద సరస్వతి సూక్తి రత్నాకరము. యజ్ఞము. మానవులు పరిశుద్ధమైన పదార్థాలతో ఋతువును బట్టి హోమం చేస్తూ ఉండాలి. దాంతో ఆ ద్రవ్యాలు సూక్ష్మమై క్రమంగా అగ్ని, సూర్యుడు, మేఘాలను పొంది వర్షం ద్వారా అందరికీ మేలు కలగాలి. యజుర్వేద భాష్యం. వినయంగా, సూటిగా, ప్రయత్నంతో పరోపకార రూపమైన యజ్ఞాన్ని నెరవేర్చిన వారు మహారాజ్యాన్ని పొందుతారు. యజుర్వేద భాష్యం. అందరినీ సుఖపెట్టే పురుషార్థులు ప్రయత్నంతో యజ్ఞం చేసేవారు సూర్యుడు అందరినీ ప్రకాశింపజేస్తూ సుఖాన్నిచ్చినట్టు అందరికీ సుఖాన్ని కలిగించేవారవుతారు. ఋగ్వేద భాష్యం. మానవులు యథార్థులైన వక్తలు, విద్వాంసుల సాంగత్యంలో ధర్మం, అర్థం, కామం, మోక్షాలను సిద్ధించే యజ్ఞాన్ని విస్తరించాలి. ఋగ్వేద భాష్యం. యజ్ఞం వల్ల వాయుశుద్ధి జరిగి మంచి వర్షం కురుస్తుంది. దానితో రోగరహితమైన శరీరం, స్పష్టమైన బుద్ధి, విద్యావ్యాప్తి, స్వర్గప్రాప్తి అనగా సుఖప్రాప్తి కలుగుతాయి. ఉపదేశమంజరి. ఈ రోజుల్లో యజ్ఞాలు తగ్గడం వల్ల మాటి మాటికి వాయువు చెడిపోతోంది. ఎప్పుడూ కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. ఉపదేశమంజరి. యజ్ఞ పరంపర ఎప్పటి వరకైతే ప్రచారంలో ఉందో అప్పటి వరకు ఆర్యావర్త దేశం రోగరహితంగా సుఖంగా ఉండేది. ఇప్పుడు కూడా ప్రచారం జరిగితే తిరిగి అదే జరుగుతుంది. సత్యార్థ ప్రకాశము తృతీయ సముల్లాసం. అగ్నిహోత్రం వల్ల వాయువు, నీరు శుద్ధి అయి ఆరోగ్యం కలిగి ధర్మార్థ కామమోక్షాలు సిద్ధిస్తాయి. ఇవి తెలుసుకోకుండా వేదం, ఈశ్వరుడు, వేదోక్త ధర్మాన్ని నిందించడం ధూర్తుల పని. సత్యార్థ ప్రకాశము ద్వాదశ సముల్లాసం. సుగంధాదులతో నాలుగు రకాల ద్రవ్యాలను తగిన విధంగా సంస్కరించి అగ్నిలో హోమం చేస్తే జగత్తుకు అత్యంత ఉపకారం కలుగుతుంది. పప్పు కూరలలో నెయ్యితో సుగంధ ద్రవ్యాలను వేయించి తాలింపు వేయడం వల్ల పప్పు కూరల రుచి వాసన పెంచినట్లు యజ్ఞం వల్ల ఉత్పన్నమైన ఆవిరి, వాయువు, వర్షపు నీటిని చంపొద్దు, కానీ విషరహితం, సుగంధభరితం చేసి జగత్తుకు సుఖాన్ని కలిగిస్తుంది. అందువల్ల ఈ యజ్ఞము పరోపకారం కోసమే జరుగుతుంది. ఋగ్వేదాది భాష్య భూమిక. పరమాత్మ సత్యభాషణాది ధర్మ వ్యవహారం చేయడానికి ఆజ్ఞాపించాడు, మిథ్యాభాషణాదులకు కాదు. ఈ ఆజ్ఞను వ్యతిరేకించిన వారు అత్యంత పాపాత్ములు. ఇంకా పరమాత్మను న్యాయ వ్యవస్థలో వారు బాధలు పడతారు. అదేవిధంగా ఎవరు మానవులకు యజ్ఞం చేయడానికి ఆజ్ఞ ఇచ్చాడు. దీన్ని ఆచరించని వారు పాపులై దుఃఖాన్ని పొందుతారు. ఋగ్వేదాది భాష్య భూమిక. కుంకుమ పువ్వు, కస్తూరి వంటి సుగంధ పదార్థాలు, నెయ్యి, పాల వంటి పుష్టికరమైనవి, బెల్లం, చక్కెర వంటి తీయనైనవి, బుద్ధి, బలం, ధైర్యాలను పెంచి రోగనాశక పదార్థాలతో యజ్ఞం చేస్తే వాయువు, వర్షపు నీరు పరిశుద్ధమై భూమిలోని అన్ని పదార్థాలు అత్యంత ఉత్తమమవుతాయి. దానివల్ల జీవులన్నీ పరమ సుఖాన్ని పొందుతాయి. ఈ కారణం వల్ల అగ్నిహోత్రం చేసే మానవులు ఈ ఉపకారం వల్ల అత్యంత సుఖాన్ని పొందుతారు. పరమాత్మ వారిని అనుగ్రహిస్తాడు. ఋగ్వేదాది భాష్య భూమిక పంచమహాయజ్ఞ విధి.